RK news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో దత్తాత్రేయ మందిరంలో మాఘశుద్ధ పౌర్ణమి శనివారం సందర్భంగా సామూహిక సత్యనారాయణ వ్రతం మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం గురుస్వాములు, మరికల్ గురుస్వాములు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కుంకుమ ఎక్కడ కూడా కుంకుమ పసుపు చాలా పవిత్రమైనటువంటి మీ వెనకాల కూర్చున్నటువంటి ఆంజనేయ స్వామి మీ మీద సింధూరం రుసుకున్నాడు, చూస్తున్నారు కదా. ఎందుకు రుసుకు అందరూ కూర్చోవాలమ్మా. ఉండాలని చెప్పి ఆంజనేయ స్వామికి సమాధానం ఇస్తున్నారు కదా సీతమ్మ గారు. అయితే ఆంజనేయ స్వామి అప్పుడు ఏం చేస్తారంటే, అమ్మా నీవు పాకెట్లో బొట్టు పెడితే అంత బొట్టు అంటే చాలా పవిత్రత, దాన్ని పెద్దగా ఉంటుంది చెప్తే, దయచేసి ఎవరు కూడా కాళ్ళ కింద పసుపు కుంకుమ ఏమైనా ఉంటే కూడా ఎత్తుకోండి అమ్మా. లేదు అంటే మీరందరూ లేచిన తర్వాత.
ఒక ఫోన్ చేసి ఉంటే మేము కూడా ఇంకా రెండు ఎక్కువ పట్టుకురా అంటున్నాం. మాకు కూడా బేగ్ కాదు, అందుకే రెండు పట్టుకురా అంటున్నాం.
ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతుంది. దీన్ని నిత్యాన్నదానంగా చేయాలనేదే మా కోరిక. ముందు ముందు రాబోయే రోజులలో గో గోసేవ, తర్వాత వచ్చేసి బీద వాళ్ళ స్కూళ్ళకు స్కూల్ ఫీజులు, ఉచిత హాస్పిటలు, హాస్పిటల్లో ఉండి పెద్ద హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ఇక్కడి నుంచి మోసుకొని వెళ్ళి అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేయాలని ఎర్రి నరసప్ప ఆశ్రమం ద్వారా కోరుకుంటున్నాను. జై గురుదత్త.
జై గురుదత్త.
ఈ మరికల్ గ్రామస్తులు అయినటువంటి ఎర్ర నరసప్ప స్వామి ఆశ్రమము, గురువుగారి పేరు, ఇది దత్తాశ్రమము. నా పేరు వీరదత్త గురు మహారాజు. శ్రీశైలం నుంచి వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నాను అన్నదాన కార్యక్రమము. ఇక్కడ హిందూ దానిలో ఉన్నటువంటి వాళ్ళల్లో వీర శివాజీ, తర్వాత వివేకానంద, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఎందరో మహాత్ములు భూమి మీద పుట్టి కాలమైన వారి పేరు ఈ రోజుకు మనం స్మరిస్తున్నామంటే వారు తపశ్శక్తి యొక్క గొప్పతనము, వారు చెప్పినటువంటి వాక్కు, వారు చేసినటువంటి ప కార్యక్రమాల వల్ల వారు మన ప్రజలకు, ఇప్పుడున్న వాళ్ళకు ఎంతో ఉపయోగకరమైనటువంటి డైమండ్ లాంటి వచనాలు వదిలేసి వెళ్ళిపోయారు, మార్గదర్శకులైనారు. ఈరోజు ఈ గ్రామస్తులో, ఈ మరికల్ గ్రామంలో ఎర్రి నరసప్ప కూడా అందరికీ మార్గదర్శకుడై ఒక సద్గురువై ఈడందరినీ నడిపిస్తున్నారు. ఎర్రి నరసప్ప స్వామి శిష్యుడు ఈయన మా గాంధీ డాక్టర్ గారు, వారి పెద్ద కుమారుడు ఈ స్వామి, వారి రెండో కుమారుడు ఆయన, మూడో మూడో కుమారుడు hyderabad లో ఉన్నారు. ఈ ముగ్గురు ఇప్పుడు ఉన్నారు కుమారులు, ఎర్రి నరసప్ప స్వామి కుమారులు. వీరి మనవడు కూడా ప్రకాష్ ఇంకొక ఉన్నారు, అఖిలు. వీళ్ళందరూ కూడా దగ్గరుండి సేవా కార్యక్రమాన్ని చేస్తున్నారు. హిందూ మతాన్ని బాగా అభివృద్ధి చెంది హిందువులందరూ ఐక్యంగా ఉండి మరికల్లులో ఈ ఎర్రి నరసప్ప ఆశ్రమాన్ని సేవా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ మనవి చేస్తున్నాను.
అమాస.
బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంత రహితుడు, నాదు బిందు కళా అతీతుడు, సర్వసాక్షి, ప్రేమాత్మ స్వరూపులారా, దివ్యాత్మ బంధువులారా, ఈరోజు పున్నమి, రవిదాస్ పుట్టినరోజు అన్నమాట. ఈరోజు రవిదాసు చర్మ తయారు చేసే కులంలో పుట్టినటువంటి వాడు. ఆయన ప్రతి ఒక్కరూ మానవులంతా ఒకటే, మానవ ధర్మం ఒకటే అని చాటించినటువంటి వాడు అన్నమాట. మీరు ఈరోజు పేపర్లో కూడా ఇచ్చిండ్రు, సాక్షి పేపర్లో చూడండి, మీకు తెలుస్తుంది. ఆయన మహా కవి కాదు, సంఘకర్త కాదు, ప్రతి ఒక్కరిని జాగృతి చేసినటువంటి మహాత్ముడు అన్నమాట. అటువంటి మహాత్ముడు పుట్టినరోజు ఈరోజు పున్నమి. అటువంటి పున్నమి రోజు ఈరోజు మరికల్లో కార్యక్రమము, పౌర్ణమి రోజు కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం చేసేటువంటి దానికి ప్రోత్సహించినటువంటి వారు శ్రీ వీరగురు దత్తాత్రేయ మహారాజు గారు, శ్రీశైలం. అటువంటి గురువు యొక్క ఆశీర్వ ఆశీర్వాదంతో ఈనాడు ఈ కార్యక్రమం జరిగింది. ప్రతి అమావాస్యకు, పున్నమికి, ప్రతి సంవత్సరము నేనున్నంత వరకు, ఈ జీవితం ఉన్నంత వరకు ఈ కార్యక్రమం జరిపేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నాను అన్నమాట. ఆయన ఎర్ర నరసప్ప అనేవాళ్ళు, రకరకాలుగా పేర్లు పెట్టిండ్రు అన్నమాట. పేర్లు పెట్టినంత మాత్రం కాదు, ఆయన మహా కవి కాదు, ఒక గురువు అనే ఒక భావన కూడా లేదు ఆయనకు. ఆధ్యాత్మికంలో ఆరితేరినటువంటి వాడు, ఈ mahabubnagar జిల్లాలోనే ప్రసిద్ధి చెందినటువంటి వాడు అనమాట. అటువంటి వాడు ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకు కనీసం నాలుగు వందల యాభై మంది శిష్యులు ఉన్నారు, లేరనే సమస్య లేదు. మిర్యాలగూడెం నుంచి కరీంనగర్ వరకు, సూర్యాపేట వరకు, నారాయణపేట, మక్తాలు, కోదాడ ప్రతి ఒక్క చోట ఉన్నారన్నమాట. కానీ ఆయన చనిపోయిన తర్వాత కార్యక్రమము ఆగిపోయిందన్నమాట కొద్ది రోజులు. అనుకోకుండా స్వామివారు మా గురువుగారు అనేవాళ్ళు, ఇక్కడ ఒక మహాత్ముడు వస్తాడు, ఆ మహాత్ముడు వచ్చిన తర్వాత కార్యక్రమం జరుగుతుంది, అయినా అంతవరకు ఏం జరగదు, ఇక్కడ మీరు ఆలోచన ఏం చేయొద్దు అన్నాడు. అప్పుడు మేము అనుకున్నాము, ఈయనేమో చెప్తున్నాడు, మానవ మామూలుగా చెప్తున్నాడు అని చెప్పి అనుకున్నాము. అటువంటి స్వామివారు ఈరోజు శ్రీశైలం నుంచి రెండు అమావాస్యలు, ఈ మూడు అమావాస్యలు అయినాయి అన్నమాట. ఇప్పుడు స్వామివారు కార్యక్రమం ఏర్పాటు చేయటము మూడు పున్నములు అయిపోయినాయి. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని స్వామివారి పాదపద్మాలకు నమస్కారములు అర్పిస్తూ ఇంతటితో ఈ మీ యొక్క ప్రేమను చూరగొనాలని మీ భక్తులకు ప్రతి ఒక్కరికి అందరి హృదయంలో ఆ భగవంతుడు సాక్షాత్తు నిల ఉండాలని కోరుకుంటూ, ఆ హృదయములో ఈ ప్రేమను రగిలించాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కృతులు.
Audio Jungle.